Tarot divine messages 1. Dear viewers, మీ పూర్వీకులు చెప్తున్నారు ఈ లక్షణాలు ఉన్న వాళ్ళతో సావాసం ప్రమాదము అని. ఎవరు వాళ్ళు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, స్వర్గస్థులైన వారు ఎవరైతే ఉన్నారో, మన కలెక్టివ్ యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరితో సావాసం మంచిది కాదని చెప్తున్నారు. చెప్పండి ఏంజల్స్, ఎవరితో సావాసం మంచిది కాదు? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన ఎవరైతే స్వర్గస్థులైన పూర్వీకులు ఉన్నారో కలెక్టివ్ యొక్క పూర్వీకులు ఎవరితో సావాసం ప్రమాదము అని చెప్తున్నారు. కావాలని చెప్పి మీ తప్పు లేకున్నా మీతో మాట్లాడించి మిమ్మల్ని మీతో ఎమోషనల్ డ్రామా ఆడేవాళ్ళండి. ఓకేనా? ఎమోషనల్ డ్రామా అంటే మీరు ఏమీ చేయకపోయినా వాళ్ళు ఎలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, వీళ్ళు మీ గురించి ఇంత చెడ్డగా చెప్తున్నారు, అవతల వారు చెప్పారో లేదో మనకు తెలియదు, బట్ ఆ విధంగా గాలి వార్తలు తీసుకొచ్చి మీకు చెప్పి మిమ్మల్ని కుంగిపోయేలాగా చేసే వాళ్ళతో మాట్లాడొద్దు. లైట్ తీసుకోండి. వాళ్ళు ఏం చెప్పినా సరే అంతగా మనసులో పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మీ జీవితంలో ముందుకెళ్లకుండా అదే ఆలోచించుకుంటూ మీరు ఒక భ్రమలో బతకాలని వాళ్ళు వేస్తున్న ఒక మ్యానిపులేషన్ టెక్నిక్ అది. ఓకేనా? ఇలాంటి వ్యక్తులకి, చాడీలు చెప్పే వాళ్ళకి, వేరే వారి వార్తలు మోసుకొని వచ్చే వాళ్ళకి దూరంగా ఉండండి. ఇది వారితో ప్రయాణము ముందు ముందు చాలా ప్రమాదము అని చెప్పి చెప్తున్నారండి. ఇంకొకటి ఏంటి అంటే, కొంతమంది మీతో కావాలనే గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. చాలా అవకాశాలు అంటే చాలా అన్ని రకాలుగా అవకాశాలను వెతుక్కుంటున్నారండి. మిమ్మల్ని, మీ ఇంట్లో వాళ్ళని ఎలాగైనా సరే లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సైడ్ తప్పున్నా సరే మీరు వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడొద్దు. ఎంత మౌనంగా ఉంటే వీలైతే అంత మౌనంగా ఉండండి. మీకు ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలని ప్రయత్నిస్తున్నారంట. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. అలాగే గొడవ పడొద్దు. ఓకేనా? ఎవరితోనూ అవసరం లేదండి, వాళ్ళు ఎవరు మనకి పెట్టట్లేదు. మనం ఏదైనా అవసరం ఉంది, మనకు డబ్బులు అవసరం ఉన్నాయి, లేదా మాట సాయం కావాలన్నా సహాయం చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. సో అలాంటి వాళ్ళతో మొహమాటానికి కూడా చుట్టారకం చేయొద్దు. ఓకేనా? ఎవరైతే కావాలని డబ్బులు ఇచ్చి ఒక యంగ్ పర్సన్ అండి, కావాలని రెగ్యులర్గా మీతో మాట్లాడటము, మామూలుగా WhatsApp లో కావచ్చు, మామూలుగా బయట కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్స్లో కూడా అయి ఉండొచ్చండి. సో టేక్ యాజ్ రీజనేట్. వాళ్ళు ఏంటి అంటే బ్యాక్ ఎండ్లో మీతో నార్మల్గా మాట్లాడుతూ మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్తున్నట్టు, ఇంకొకరి గురించి వార్తలు చెప్తున్నట్టు, మెసేజ్ షేర్ చేస్తున్నట్టు చేసి ఎనర్జీ స్వైపింగ్లు చేస్తున్నారంట. డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారు. మీరు భవిష్యత్తులో ముందు 0303 సెలబ్రేషన్ చేసుకుంటున్నారని మీ భవిష్యత్తు గురించి వాళ్ళకి తెలిసి అంటే చాలా పాత్స్ ఉన్నాయండి. సో దానివల్ల ఏంటంటే భవిష్యత్తులో వాళ్ళకంటే మీరు మెరుగ్గా అయిపోతారు, అప్పుడు వాళ్ళు దేనికి పనికి రాకుండా అయిపోతారు. ఆల్రెడీ జాబ్ అది లేని వాళ్ళు మీకు భవిష్యత్తులో జాబ్ రాకూడదు అని చెప్పి మీతో మాట్లాడుతూ నార్మల్గా మాట్లాడుతూనే హాయ్ బాయ్లు చెప్పుకుంటూనే నార్మల్గా నవ్వుతూనే వాళ్ళు వెనకాల డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారండి. సో అలాంటి వాళ్ళు మీరు కాంటాక్ట్లో ఉండాలని చెప్పి వాళ్ళు మీతో గొడవ పెట్టుకోకుండా మంచి వాళ్ళ నటిస్తున్నారంట, ముసుగు వేసుకున్నారు. అలాంటి వాళ్ళతో మాట్లాడద్దు. ఎలా అంటే గుర్తుపట్టడం, ఇప్పుడు మీరు వాళ్ళు మాట్లాడినప్పుడు మీకు చిరాకు చిరాకుగా అయిపోవడం, లేదంటే మీరు ఎవరితో మాట్లాడినా కోపంగా మాట్లాడడం, ఉన్నట్టుండి సడన్గా నుదిటిన నొప్పి వచ్చిందనుకో ఎవరితోనా మాట్లాడుతున్నా బయట నుంచున్నా, అప్పుడు ఏంటి అంటే వాళ్ళు జలస్తో ఉన్నారు మీ మీద, నరదిష్టి వదులుతున్నారు. ఓకేనా? జలస్తో మీ మీద ఉన్నారు అంటే ఏదన్నా అవకాశం దొరికితే చూడడానికి నవ్వుతూనే మాట్లాడుతున్నారు, మీరు ఏదన్నా కొనుక్కున్నారు అని చూపించడానికి వెళ్తే బాగుంది అని ఇంకో 4-5 ఐడియాలు ఇవ్వడం, ఈ విధంగా బాగానే చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు లోపల ఏమనుకుంటున్నారంటే కొనేసుకున్నారు అమ్మో అమ్మో అనుకునేసరికి అది నరదిష్టి అయిపోతుంది అనమాట. కొంతమంది బాగానే ఉంటారు, అందరూ అలా కాదు. బట్ మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ, బాడీ పెయిన్స్ రావడం కానీ, బ్యాక్ నడుము నొప్పి రావటం కానీ, నుదుటిన నొప్పి రావటం కానీ జరిగితే అక్కడి నుంచి వెళ్ళిపోండి. వాళ్ళని అవాయిడ్ చేసినా పర్లేదు, ఏదో పని మీద బిజీగా ఉండండి. మ్యాక్సిమం ఫోన్లో గంటలు గంటలు మాట్లాడొద్దు, ప్రయోజనం లేదు. మీరేం టెలికాలర్లో పనిచేయట్లేదు కదా. సో వాళ్ళ వల్ల ఎంతసేపు మాట్లాడినా మీకు రూపాయి కలిసి వచ్చేది ఉండదు, వాళ్ళు ఇలా వీళ్ళు అలా అని చెప్పడం తప్ప. సో అలాంటివన్నీ పక్కన పెట్టేయండి. సో లైఫ్లో మీకు 444 స్టెబిలిటీ పక్కా అండి. మీరు ఏదైతే డ్రీమ్ ఉన్నారో ఆ డ్రీమ్ని మీరే అచీవ్ చేసుకోవాలి. ఓకేనా? ఈరోజు నువ్వు చేసావా, ఈరోజు పని చేసావా, ఈరోజు ఏదైనా నేర్చుకున్నావని ఎవరు మిమ్మల్ని అడుగురు. మీరు కాలేజ్కి వెళ్తుంటే మీ తల్లిదండ్రులు అడుగుతారు, లేదు అంటే మీరు ఇంట్లో ఉంటే మిమ్మల్ని ఎవరు అడుగుతారు? ఎవరు అడగరు కదా. మీ లైఫ్ని మీరే మెరుగు చేసుకోవాలి. ఓకేనా? వీళ్ళందరినీ కూడా మీకు అనవసరము, మీకు తలనొప్పి అనుకున్న వాళ్ళందరినీ కూడా పక్కకు గెంటేసి మీ డ్రీమ్ ఏంటి అనేది లిస్ట్ అవుట్ చేసుకొని దాన్ని ఏ విధంగా ఆ పాత్రలో వెళ్ళాలి అనేది చూసుకోండి అని పూర్వీకులు చెప్తున్నారండి. వాళ్ళ వల్ల మీకు ప్రయోజనం లేదు. పాత వాళ్ళు ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా మీకు బంధుమిత్రులు కావచ్చు, మీ స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు రూపాయి ఇవ్వరండి. ఖచ్చితంగా అవసరంలో ఉన్నప్పుడు మీకు రూపాయి ఇవ్వరు. ఇక్కడ కప్పే తలకిందులుగా కనిపిస్తుంది చూడండి. ఇలా పెడితే ఏమవుతుంది? ఇది కప్పు కదా, దీని లోపల వేస్తే ఉంటుంది, ఇలా ఇస్తారు. అది తలకిందులుగా కనిపిస్తుంది. పాత వాళ్ళు ఎవరు కూడా మీకు పని చేయరు, వాళ్ళెవరు కూడా మీకు ఉపయోగం కాదు అని చెప్తున్నారండి మీ పూర్వీకులు. ఓకేనా? వాళ్ళ వల్ల మీకు పైసా ప్రయోజనం లేదు అని చెప్తున్నారు. ఓకేనా? ఎస్, ఒక మేల్ పర్సన్ అండి, అవకాశంగా తీసుకోవడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారు, కానీ వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశమే లేదండి, ఛాన్సే లేదు, అవకాశం కూడా లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. సో ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి అని చెప్తున్నారండి. వాళ్ళు మీ లైఫ్లో డబ్బులు రాకుండా అయితే ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. అండ్ స్పిరిచువాలిటీని, ప్రాక్టికాలిటీని మనమే బ్యాలెన్స్ చేసుకోవాలి. కాబట్టి ఆ దేవుడి నమ్మకంతో మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. మానవ ప్రయత్నం మనం ఖచ్చితంగా చేసి తీరాలి, ఓకేనా? అడిగితే కానీ అమ్మైనా పెట్టదంటారు కదా, అదే విధంగా మానవ ప్రయత్నం ఖచ్చితంగా చేయాలండి, ఓకేనా? మీ తరపు ఏదో ఒకటి ఉండాలి. ఆ అమ్మని అడగడమైనా లేదా మీరు చేయడం అయినా మొదలైతే పెట్టండి, ఖచ్చితంగా మొదలైతే పెట్టండి. దారులు చూపించండి అని అడగండి, మంచి ఇంటెన్షన్స్తో మొదలు పెట్టండి, ఓకేనా? వాళ్ళకంటే వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మెరుగవ్వాలనుకోవాలి తప్ప వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేయాలి మాత్రం మొదలెట్టద్దు, ఓకేనా? ఇంకొకరిని చెడగొట్టాలనే ఉద్దేశంతో ఏ పనిని మొదలెట్టద్దు. మీకు ఉపయోగపడాలి, మీరు ముందుకెళ్ళాలని మాత్రమే మొదలెట్టుకోండి. ఎవరైతే పాత పర్సన్ ఉన్నారో అనండి, మీకు డబ్బులు రాకుండా చేయాలి, ఎలాగైనా చేయాలని చెప్పి వాళ్ళ పని తలకిందులు చేసుకున్నారు. ఏంటంటే స్టార్టింగ్లో జలసు, వాళ్ళకు కుళ్ళు అనేది స్టార్టింగ్లో మీకు రాకుండా కొంచెం ఇబ్బంది పెట్టినా జీవితంలో వాళ్ళు అంతకు మించే చాలా కోల్పోతారండి. సో మీకు ఏదైతే కోల్పోయారో అంతకు మించి మీరు సంపాదించుకునే స్టెబిలిటీ మీకు దగ్గర ఉంది కాబట్టి అది మీకు అసలు లెక్కే కాదు, మ్యాటరే కాదని మీ డివైన్ వాళ్ళకు వదిలేశారన్నమాట. దానికి మించే వస్తుంది చూడు భవిష్యత్తులో అని చెప్తున్నారు, ఓకేనా అండి? సో పూర్వీకులకి గ్రాటిట్యూడ్ చూపించండి. అప్పుడప్పుడు చీమలకి, నల్ల చీమలకి కానీ పందర వేస్తూ ఉండండి, ఓకేనా? మనీ ప్లాంట్స్ అయ్యి పెట్టుకుంటే నేల మీద పెట్టుకోవద్దండి, నేల మీద మనీ ప్లాంట్ అస్సలు పెట్టుకోవద్దు, ఓకేనా? గుమ్మానికైనా సరే ఎదుగుతూ ఉన్నట్టే ఉండాలి, అది మనీకి సంకేతం అండి, ఓకేనా? పైకి తాడుతో కట్టి పైకి పెట్టేలా పెట్టండి, నేలకు అస్సలు తాకొద్దు. నేలకి మనీ ప్లాంట్ తాకిందా డబ్బులు అనేవి ఖర్చు అయిపోతాయి, ఓకేనా? నిజాలు బయటకు రాకూడదని చాలామంది దారులు చూస్తున్నారంటండి. మీ విషయంలో చేసిన తప్పులు బయటకు రాకూడదు అనుకుంటున్నారంట, బట్ ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా జరిగిపోతుందండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. త్వరలోనే సెలబ్రేషన్ చేసుకుంటారంటే కంగ్రాచులేషన్స్ అండి. సో కీప్ గోయింగ్, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కంటిన్యూ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజిల్స్ని అడగండి, గ్రాటిట్యూడ్ చూపించండి. లేదా మీ పితృదేవుల ఫోటోలు ఉంటే వాళ్ళ ముందు దండం పెట్టుకొని ఒక దీపమో, ఒక చిన్న బెల్లం ముక్కో, లేదంటే అటుకులు ఉంటాయి కదా, జనరల్గా అటుకులు బెల్లం ముక్క పెడతారండి, లేదా పచ్చెనపప్పు బెల్లం ముక్క పెడతారు. సూపర్గా పనులు అవుతాయండి. ఇలాంటి ప్రసాదాలు పెడుతూ ఉండండి దేవుడికి. సో చిన్న చిన్న, లేదంటే పటుకులు ఉంటాయి కదా, పటిక బెల్లం ఉంటుంది కదా, అది పెట్టినా సరే పర్లేదు, కొంచెం కొంచెం పెట్టినా సరే పర్లేదు, బట్ డైలీ ఏదో ఒకటి పెడుతూ ఉండండి. కొంచెమైనా సరే, చిన్న కొంచెం పందారైనా సరే, ఒక స్పూన్ పందారైనా సరే దేవుడికి పెట్టండి ఖచ్చితంగా. ఒక దీపం అయినా సరే, 2 దీపాలు వెలిగించండి, ఒక ఏకవత్తి వెలిగించకూడదు, 2 దీపాలతో వెలిగించండి. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను వాటి గురించి డీటెయిల్గా చెప్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.